జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారు, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, నాగం వర్షిత్ రెడ్డి గారి నాయకత్వం. జై రామ్. మాతా కీ జై. భారత్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు యావత్ తెలంగాణ మొత్తంలో కూడా మరి మోదీ గారి 11 ఏళ్ల పరిపాలన సంబంధించినటువంటి కార్యక్రమాలు, వాటితో పాటు పర్యావరణ దినోత్సవం సంబంధించి అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమం కూడా మరి యావత్ నల్గొండ జిల్లా మొత్తంలో గ్రామ గ్రామాన, మండల కేంద్రాలలో కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఈ యొక్క మొక్క నాటే కార్యక్రమం కూడా భారతీయ జనతా పార్టీ చేపడతాం. దాంతోపాటు ఈరోజు భారతీయ జనతా పార్టీ కేవలము ఎలక్షన్లు వస్తేనే కాదు, మరి నిరంతరం కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తూ, ప్రజా సమస్యలని ప్రభుత్వానికి చేరవేరుస్తూ, మరి గౌరవ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు ఒక స్పెషల్ ప్లాన్ తోని మరి నల్గొండ జిల్లాలో మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా పార్టీ బలోపేతం చెందే విధంగా మరి ప్రతి ఒక్క గ్రామంలో కూడా మరి ఒక రచ్చబండ కార్యక్రమం కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ నిర్వహించుకుంటా ఉన్నది. భారతీయ జనతా పార్టీ అయితే మరి కులమత రాజకీయాలకు అతీతంగా మేము చేస్తామంటే, మరి ఈరోజు భారతదేశ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా, భారతదేశ సైనికులందరినీ కూడా ఈ రోజు అవమానించే విధంగా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ వైఖరి ఉండడము చాలా సిగ్గుచేటు. దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాము. ఈరోజు నల్గొండ జిల్లాలో అనేక పదవులు ఇచ్చింది ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ. ఇద్దరు మంత్రులు ఉన్నారు. మరి 12కు గాను మరి నల్గొండ జిల్లాలో 11 మంది ఈరోజు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ఎక్కడ కూడా నల్గొండ జిల్లా అభివృద్ధికి, గతంలో ఏ రకంగా బీఆర్ఎస్ పరిపాలనలో నల్గొండ జిల్లా అభివృద్ధికి నోచుకోలేదో అదే విధంగా బీఆర్ఎస్ పార్టీ వైఖరి ఉన్నది. మరి మేమేం తక్కువ చేసినామో, మరి మేము కూడా దోచుక తింటామని చెప్పి నల్గొండ ప్రజల సొమ్ముని దోచుక తింటా ఉన్నారు ఈ యొక్క కాంగ్రెస్ నాయకులందరూ కూడా. మరి ఆర్అండ్బి మినిస్టర్ నల్గొండ జిల్లాలో ఉంటాడు, కానీ ఎక్కడా కూడా సంస్థాన్ నారాయణపూర్ లింకు రోడ్లు ఎక్కడా కూడా లేవు. ఏదైనా డిమాండ్ చేస్తా ఉన్నాను, మరి యొక్క స్థానిక ఎమ్మెల్యే ఏతుల రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఏమున్నా కూడా ఎలక్షన్లు ఉన్నాయి, మరి నేను మద్యాన్ని విచ్చలవిడిగా పంచుతా, డబ్బును పంచుతా అని చెప్పి ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి వైఖరి ఉన్నది. రాజగోపాల్ రెడ్డితోనే ఉండేటోళ్ళు అందరూ కూడా చిల్లరకు ఆశపడేటోళ్ళే తప్ప ఏడ కూడా ఎక్కడ కూడా ఈరోజు మునుగోడు నియోజకవర్గంలో మరి ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు. వారి యొక్క కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలకు తప్ప ఇందిరమ్మ ఇల్లుల పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా మరి దళితులనే కావచ్చు, అన్ని వర్గాల ప్రజల్ని ఏ రకంగా బీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందో అదే వైఖరిని ఈరోజు కంటిన్యూ చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఒక్క అర్హుడైన నిరుపేదలకు ఎవరికి కూడా ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వడం లేదని చెప్పి తీవ్ర మరి ఆరోపణలు ఈరోజు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్నది. కేవలం రాజగోపాల్ రెడ్డి ఎలక్షన్లో ఎవరైతే మద్యం మరి పంచేటటువంటి బ్రోకర్లకి వారు చెప్పేటటువంటి వాళ్ళకే ఈరోజు ఈ యొక్క రాజగోపాల్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లులు, ఈ యొక్క ఇందిరమ్మ కమిటీల పేరిట ఈరోజు తీవ్ర మోసం ఈరోజు మునుగోడు నియోజకవర్గ ప్రజలు, మరీ ముఖ్యంగా సంస్థాన్ నారాయణ ప్రజలందరినీ కూడా, సంస్థాన్ నారాయణపూర్ ప్రజలందరినీ కూడా మోసం చేస్తా ఉన్నారు. మరి ఈరోజు సంస్థాన్ నారాయణపూర్ మండలం నుండి మహిళలందరూ కూడా చీపురు కట్టలతోని మరి అతి తొందరలో ఈ యొక్క స్థానిక ఎమ్మెల్యేకి కావచ్చు, మరి మంత్రులకు కూడా మరి ఒక మంచి గుణపాఠం కూడా చెప్పడానికి సిద్ధమవుతా ఉన్నారు. మీరు ఏ రకంగా మహిళల్ని మోసం చేసిండ్రు, ఏ రకంగా రైతులు మోసం చేసినటువంటి మీ యొక్క ఘనతని ఎవరు కూడా మర్చిపోరు. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లో మరి ప్రతి